హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మన హౌస్ మిద్దె పైన ఒక పోర్షన్ కొత్తగా కట్టాము, ఎక్స్టెండ్ చేసాము. అందులో వుడ్ వర్క్ జరుగుతోందని చెప్పాను కదండి. ఇదిగోండి కబోర్డ్స్ చేసి, అంటే డ్రాలు వంటగదిలో బెడ్రూమ్లు అంతా కూడా కబోర్డ్స్ చేశారు. వంటగది బెడ్రూమ్లో, ఇక్కడ కిచెన్లో అంతా కూడా డ్రా సిస్టమ్ పెట్టారండి. అంట్లు అదే పాత్రలు పెట్టుకునేదానికి ప్లేట్లు, గిన్నెలు, గరిట్లు అవన్నీ పెట్టుకోవడానికి స్టాండ్స్ పెట్టారండి. సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు చూస్తుంటే కూడా మన వంటగది హాలు కలిపి పెట్టేశాము. ప్లేస్ తక్కువగా ఉందని, గోడలు కడితే ఇంకా చిన్నదైపోతుందని కిచెన్కి వంటకి సారీ కిచెన్కి హాల్కి మధ్యలో పెట్టిన ఒకటిగానే పెట్టేశామండి. అంటే మనం పిల్లలు వాడుకుంటారులే భవిష్యత్తులో అనేసి పెట్టాము. ఒకవేళ వద్దనుకుంటే వాళ్ళు స్టాండ్లు అండ్ ప్లైవుడ్తో డోర్లు పెట్టుకోవచ్చులే అనుకొని అలా పెట్టామండి. ప్లేస్ అయితే ఇవన్నీ కబోర్డ్స్ పెట్టాక సూపర్గా వచ్చిందండి. ఇంకా అది వీటికి హ్యాండిల్స్ అవన్నీ పెట్టాలి. నిన్న సాయంకాలం పోయి వీడియో చేశానండి. ఇది సూపర్గా ఉందండి. సాయంకాలం కాదు, 2:30 3 ఉండుంటుందండి ఇది వీడియో తీసినప్పుడు. అందుకే లైటింగ్ బాగా వచ్చింది. ఇదిగోండి ఇవంతా కూడా కిచెన్ సింక్ బండ అండి. ఇది అటుపక్కంతా సిలిండర్లు పెట్టుకునే బండలు అవన్నీ అండి. సన్మైక్లు అంటించిన తర్వాత లుక్ వచ్చిందండి, ఒక లుక్ వచ్చింది వంటగదికి. అంటే గది కాదు, హాల్లో చూడంగానే ఒక లుక్ వస్తుందండి. అదే డ్రాలు అలా కాదంట, తీసి వదిలేస్తే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి డ్రాలు అని ఆ అబ్బాయి చూపిస్తున్నాడు నాకు. అదిగోండి ఆ అబ్బాయి తీసి వేసి చూపించాడు. నాకైతే తెలియలేదు, రాలేదు, పడలేదు, నేనే పూర్తిగా జరిపాను. అలా కాదమ్మా ఇలా చెయ్యాలి అని చూపెట్టాడు. ఇదైతేనండి కిచెన్లో డోర్లు, ఇది ఇవంతా మిగిలిన పీసులండి. ఇదైతే పూజ గదికి, అంటే పూజ గది అర్మర్ లాగా వచ్చిందండి. ఇవంతా లాకులు పెట్టుంటే నేను తీయగలనండి, లాకులు లేకుండా తీయలేకపోయాను. ఆ అబ్బాయి వచ్చి తీసి చూపెట్టాడు కొన్ని. ఇదైతే బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఇంకా కబోర్డ్స్, డోర్లు అవన్నీ పెట్టాలండి. రేపు అంటే ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రోజుకి, అంటే నిన్న బుధవారం మధ్యాహ్నం తీసిన వీడియో అండి. ఇది మధ్యాహ్నం అంటే 2:30 3 అయి ఉంటుంది, ఆ టైంలో తీశాను. ఈరోజు కరెక్ట్గా 1 అవుతుందండి. 1 అండ్ ఈరోజు అంటే గురువారం 1 గంట అవుతుంది. ఇదిగోండి మొత్తం మీద ఇలాగొచ్చిందండి. టీవీ స్టాండ్, టీవీ పెట్టుకోవడానికి కింద డ్రాలు, ఇటుపక్క కిచెను, మొత్తం ఓవర్ వ్యూ ఇలా ఉందండి. హాల్లోనే ఇలాగుంటుంది. ఒక పక్క కిచెన్ వంట చేసుకుంటూ హాల్లోనే ఉండొచ్చు. అయితే ఎలాగ బాడుకైతే ఇవ్వను, పిల్లలే వాడుకుంటారులే అంటున్నారు మా వారు. ఇంత ఖర్చు పెట్టి చేశాను కదా, బాడుక్కి ఇస్తే వాళ్ళు పాడు చేస్తారు అని చెప్తున్నారు. ఎలా వాడుకుంటారో ఏమో, ఇంక వాళ్ళ ఇష్టం అండి. ఏదైనా సరే మనం బలవంతంగా ఏది రుద్దలేం కదా.
ఎవరి మీద. ఇదిగోండి ఈ ప్లైవుడ్లు సన్మైకి మిగిలింది. వెనకల పోర్షన్ కూడా చేయించేస్తాను, డోర్లు చేపిస్తాను, ఇలాగా కబోర్డ్స్ డోర్లు చేయించేస్తాను అంటున్నారు. ఇంకా వర్క్ ఎక్కువ ఎందుకు పెంచుకునేది అని చెప్తున్నాను నేను. ఇదిగోండి పాలల్లో మేగడండి ఎంత వచ్చిందో చూడండి. ఇందులో హాఫ్ వచ్చిందండి ఒకే రోజుకి. బాగా వేడి చేసి బాగా మరగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇది 2 డేస్ మేగడండి. ఇది డబ్బాలో రెడ్ బాక్స్లో ఉంది కదా, అది 2 డేస్ మేగడండి. ఇది బాగా ఎంత కాంచామంటే అంత మేగడు వస్తుంది. కాకపోతే అడుగున మాడినట్టు అవుతుందండి. ఏదైనా కల్తీ ఉందో ఏమో అని డౌట్. వంకాయలు చూడండి, ఇవి ఫ్రై చేయడానికి ఇలా ఉడకబెట్టాను. గుత్తి వంకాయలాగా కట్ చేసి ఉడకబెట్టానండి. ఒక 75% 80% ఉడికిన తర్వాత నీళ్ళు వంచేసి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టానండి, చేదెక్కకుండా వంకాయలు. అవి నీళ్ళంతా వంచేసి చల్లారబెట్టానండి. కాయలు మళ్ళీ చల్లారబెట్టి అందులో వేరుశనగకాయల పొడి, ఉప్పు, కారము మూడు కలిపి మిక్స్ చేసి పొడి కూర్చాలండి. గుత్తి వంకాయకి ఎలాగైతే కూరుస్తామో అలాగా కూర్చాలండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మ వంట అండి ఇది. అమ్మ చాలా బాగా చేసేవాళ్ళండి. నేనన్నా సరిగా చేయట్లేదేమో, అమ్మ సూపర్గా ఉండే వంట చేసేవాళ్ళండి. ఆమె నుంచి మా అక్క నుంచి నేర్చుకున్నాను వంటలు చేయడం అని చెప్పాను కదా. అదిగోండి అలాగా నాలుగు వైపులా కూర్చుకోవాలండి. నాలుగు వైపులా అంటే నాలుగు ముక్కలకి అందుకునే విధంగా పొడి, ఈ మసాలా పౌడర్ అలా కూర్చుకోవాలి. మసాలా పౌడర్ అంటే మసాలా అనుకునేరు కాదండి, ప్యూర్ వెజ్ అండి ఇది. మసాలాలు ఏమి అందులో కలపలేదు. అంటే ఈ పౌడర్ని అలాగ అన్నాను. వేరుశనగకాయల పొడి, కారము, ఉప్పు, వెల్లుల్లి ఇవి కలుపుకొని కూర్చుకోవాలండి. ఇందులో కూర్చుకునేసి నాలుగు వైపులా పెట్టి నాలుగు వైపులా వెళ్ళేట్టుగా పొడి పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలండి. డీప్ ఫ్రై అంటే ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం అవి వేగేంత వరకు గోల్డ్ కలర్లో రావాలి. అలా వేగేంత వరకు పెట్టేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకోవడమే. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో కూడా రకరకాలుగా చేస్తారు కదండి, అందరికీ తెలిసి ఉండొచ్చు. కానీ ఈ సైడ్ చిత్తూరు జిల్లాలో అందరికీ తెలియదండి, అతి కొద్ది మందికే తెలుసు. ఇప్పుడు యూట్యూబ్లో ఏది కొట్టినా అన్నీ వచ్చేస్తున్నాయి కదండి వంటలు. ఒకప్పుడు అలా ఉండేది కాదు కదా. అమ్మలు చేసే వంటలను చూసి పిల్లలు నేర్చుకునే వాళ్ళము. అలాగే అన్ని అలవాట్లు అమ్మ ప్రథమ గురువు అని చెప్తారు కదా, అమ్మ నాన్నని చూసి అన్నీ నేర్చుకునే వాళ్ళం. తర్వాత కొన్ని విద్యాబుద్ధులు ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి అనేది టీచర్స్ నేర్పించేవాళ్ళు. ఇప్పుడైతే అన్నీ యూట్యూబ్లు, అన్నీ గూగుళ్ళు కొట్టేసి అన్నీ చూసేసుకుంటున్నారు. ఇప్పుడు పనికొచ్చేటివి చూడట్లేదండి చాలామంది, పనికి రానివే చూస్తున్నారు. కానీ మనం ఏం చేయలేం కదండి. సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళే మారుతారు, మారాలి కూడా, తప్పదు.
మారితేనే సమాజం మంచి మనుషులుగా స్వీకరిస్తుంది. మార్పు రాలేదు అంటే వదిలేస్తారు వాళ్ళని. అలాంటి వాళ్ళు ఇంకా దెబ్బలు తిని, ఎదురు దెబ్బలు తిని, బాధలకు ఓర్చుకొని ఎన్నో రకాలుగా బాధలు పడి దాని తర్వాత దారిలోకి వస్తారు. ఎవరైనా అంతే కదండి. అమ్మ చెప్పేవాళ్ళు, ఎదురేటు అంటే ఎదురు దెబ్బ తగిలింది అంటే చాలా బాధ ఇస్తుంది, మామూలు దెబ్బ కంటే కూడా ఎదురు దెబ్బ చాలా బాధ కలిగిస్తుందమ్మా అనేవాళ్ళు. ఎదురు దెబ్బ అంటే నడుస్తూ ఉంటాము, కాళ్ళకి ఏదైనా కొట్టుకుందనుకోండి, అలాగే వేళ్ళు మొదట్లోనే చిట్లి రక్తం వచ్చే విధంగా తగులుతుంది నొప్పి. ఆ బాధ చాలా భరించలేని బాధ అండి. మొత్తం బాడీ అంతా నర్వస్ ఎఫెక్ట్ అవుతుంది కదా. అందుకని అమ్మ చెప్పేవాళ్ళు జాగ్రత్తగా నడవాలి ఎదురు దెబ్బ తగలకుండా అని. అదేవిధంగా జీవితంలో కూడా ఎదురు దెబ్బలు తగలకుండా నడుచుకోవాలండి. ఎప్పుడైతే మనలో పరిశీలన శక్తి ఉంటుందో అప్పుడు ఆ ఎదురు దెబ్బల నుండి రక్షించుకోగలుగుతాం. నేను కూడా మీకు చెప్తున్నాను కదా, నేను కూడా పరిశీలన శక్తి లోపించి ఒకానొక సమయంలో చాలా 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 బాధపడ్డానండి. పరిశీలించుకోలేక తెలివితేటల సమయంలో లోపించాయి నాకు. పరిశీలించుకోలేక చాలా నష్టపోయానండి. మానసికంగా, శారీరకంగా, ధన రూపంలో అన్ని రకాలుగా నష్టపోయాము. నేను ఒక్కదాన్నే కాదు, ఫ్యామిలీ మొత్తం నష్టపోయామండి. ఎందుకు అంటే పరిశీలన శక్తి లోపించింది అంటే ఇదేంటి మంచా చెడా అనే పరిశీలన శక్తి మనలో లేదనుకోండి, చాలా బాధలు పడతాము, నష్టపోతాము. అదేవిధంగా మంచి మార్గంలో మనం నడవలేదు అంటే ఒకానొక సమయంలో ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయండి. మా అమ్మ చెప్పినట్టుగా ఎదురు దెబ్బలు తగులుతాయి. శరీరానికి దెబ్బలు తగిలితే మందులు, ఇంజక్షన్లు ఉన్నాయండి. మన జీవితానికి, మన మనసుకు తగిలాయనుకోండి ఎదురు దెబ్బలు, అవి చాలా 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 ఇబ్బంది పెడతాయండి. కరెంటు పోయిందండి, ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేద్దామని చూస్తున్నాను. అదిగోండి కాయలు వంకాయలు కూర్చేసాను కదా, అది మసాలా పౌడర్ అదే పప్పుల పొడి అంతా కూర్చాను కదా, అది రాలిపోకుండా జాగ్రత్తగా తిప్పాలండి అటు ఇటు. కొంచెం ఫ్రై అయ్యేదాకా జాగ్రత్తగా తిప్పామంటే ఫ్రై అయిపోయిన తర్వాత అది రాలదు పొడి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎక్కువే అంటే మరీ ఎక్కువ కాదు, ఒక 2-3 తిరగమూతలంత, అంటే పోపు పెడతాం కదా అలా 2-3 తిరగమూతలంతా పడుతుంది. ఎందుకంటే అవి రోస్ట్గా గోల్డ్ కలర్లో వేగాలి కదా. అయితే వేగిన తర్వాత తిన్నామంటే చాలా యమ్మీ యమ్మీ టేస్ట్ అండి. ఇంట్లో అందరూ కూడా మా బంధువులు ఎవరైనా వచ్చినా సరే చేసి పెట్టానంటే ఇష్టంగా తింటారు, చాలా ఇష్టపడతారండి ఈ ఫ్రైని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ఓపిక, చాలా ఓపిక అవసరమండి ఇలా చేయాలంటే.
గుత్తి వంకాయ కూర కంటే కూడా ఎక్కువ శ్రమ అనిపిస్తుంది. అన్నీ కట్ చేసుకొని బాయిల్ చేసి మళ్ళీ అవి చల్లారేదాకా వెయిట్ చేయాలి. దాని తర్వాత ఈ పప్పుల పొడి ఇదంతా కూర్చుకోవాలి. మళ్ళా ఫ్రై చేసేదానికి దగ్గర దగ్గర 10 నిమిషాల పైన పడుతుందండి. గోల్డ్ కలర్లో రావాలి కదా, ఇంచుమించు ముక్కాలు గంట పడుతుందండి ఈ ఫ్రై చేయాలంటే. అంతా సమకూర్చుకొని అన్నీ చేయాలంటేనే అంత టైం పడుతుంది. అందుకని చాలా తక్కువగా చేస్తాను ఈ ఫ్రైని నేను. అయితే చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటుంటే అంత కష్టము మర్చిపోతూ ఉంటాము. బాగున్నాయి కదండి రైమింగ్ వర్డ్స్, ఇష్టము కష్టము. ఇష్టం ఎక్కడుంది అంటే కష్టం కూడా మనల్ని బాధించదు కదా. అలాగే కష్టం ఉంది అంటే ఇష్టం లేని పని చేసినట్టే చేస్తూ ఉంటాము. అదిగోండి మా వారు వచ్చారు చూడండి, అడుగుతూ ఉంటారు కదా మీరు ఎక్కడ, నాన్నగారు ఎక్కడ, తాతయ్య ఎక్కడ అని అడుగుతూ ఉంటారు కదా. నేను వంట చేస్తూ ఉంటే వాళ్ళ కంగారు ఎక్కువండి, నేనేం చేసేస్తున్నానో ఏమో అని అప్పుడప్పుడు అలాగ వచ్చి సెర్చ్ చేసిపోతూ ఉంటారు. వీడియో అప్లోడ్ అవుతుంది, అదే వీడియో తీస్తున్నాను అంటే మధ్య మధ్యలో అడ్డం వచ్చేస్తారండి. ఇప్పుడు వద్దు, అటు సైడ్ నుంచి వచ్చి తీసుకో అని చెప్పాను. చాకు కావాలనేసి వచ్చారండి. అదిగోండి ఏదో ఒక పని ఉంటుందండి. ఉదయం లేస్తే మనకు లేని పని లేదు అని చెప్పుకోవడానికే వీల్లేదు కదా. ప్రతి ఒక్కరికి స్త్రీ కానీ పురుషుడు కానీ సోమరితనం లేని వాళ్ళంటే మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఈ ఇద్దరికీ కూడా సోమరితనం ఉందంటే ఏం పని లేనట్టే గడిపేస్తారండి. సోమరితనం లేని వాళ్ళకి ఎప్పుడూ పనే ఉంటుందండి. మరీ ఉదయం లేస్తే ఏ పని ముందు చేయాలా ఏ పని వెనక్కి చేయాలా అర్థం కాదు. అదేవిధంగా బాక్స్ పెట్టాలంటే ఇంకా టెన్షన్ అయిపోతుంది కదా. ఈ మధ్య బాబుకి బాక్స్ ఇస్తున్నాను కదా, ప్రతిరోజు ఏం రైస్ చేయాలి, ఇవాళ ఏం చేయాలి, ఇవాళ ఫ్రై ఏం చేయాలి, స్నాక్స్ ఏం పెట్టాలి, ఈవినింగ్ వాళ్ళు వచ్చే సమయానికి ఏం చేసి పెట్టాలి, మళ్ళీ మధ్యలో లంచ్కి ఏం కూర చేయాలి, ఇదే రొటీన్ అయిపోతుందండి ప్రతిరోజు. ఈ రేపేం చేయను, సైలెంట్గా ఉంటాను అనుకుంటా. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. మళ్ళీ టిఫిన్ ఏదో ఒకటి తినేస్తారులే అనుకుంటా. మళ్ళీ టిఫిన్ టైంకి ఏదో ఒకటి ప్రిపేర్ చేయనే చేస్తాను. ఈరోజైతే మినప రొట్టెలు చేస్తున్నానండి. ఈ మధ్య ఎక్కువైంది కదా మినప రొట్టెలు, ఇంకా కట్ చేయాలండి. 3 సార్లు ఏం చేసేసాను ఈ నెలలోనే. ఈ నెల అంటే పోయిన నెల ఈ నెల కలిపి 3 టైమ్స్ చేశానండి. ఇంకా ఒక 15 డేస్ వరకు దాని జోలికే పోకూడదండి. ఎందుకంటే గారెలకి వేసున్నానండి మినప్పిండి, అది కొంచెం ఉండింది, అది కలిపి గారెలు తినట్లేదండి సరిగా.
అందుకని అది కలిపేసి రొట్టెలు వేసేస్తున్నాను. గారెల పిండికి బంధువులు వస్తారనుకొని కొంచెం ఎక్కువ వేసాను, వాళ్ళు రాలేదండి. అందుకని అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా అది పాడైపు డీప్ ఫ్రిడ్జ్లో పెడతానండి. అది ఎన్ని రోజులున్నా పాడవదు, గడ్డ కట్టేస్తుంది కదా. అయితే చేయడానికి ముందే తీసి పెట్టేసుకోవాలి, గడ్డగా ఉంటుంది కదా, అది కరిగిపోవడానికి చాలా టైం పడుతుంది. నేనైతే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి తీసి బయట పెట్టేసి వచ్చి మళ్ళీ పడుకున్నాను. నేను టిఫిన్ చేసే టయానికి బాగా సెట్ అయిపోయిందండి ఆ పిండి. చాలా టేస్ట్గా వస్తాయండి మా మినప రొట్టెలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో చేసినప్పుడు మీకు చెప్పాను కదా, అందుకని ఈరోజు వీడియోలో పెట్టలేదండి అది. అయితే కలుపుతూ ఉన్నదైతే వీడియో తీశాను. బియ్యపిండి, ఉప్పు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు. గారెల పిండి అన్నాను కదా, కొత్తిమీర కరివేపాకు కలిపి పెట్టున్నానండి. ఆనియన్స్ అయితే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ముందుగా వేసామంటే అవసరం లేనప్పుడు వేసామంటే అది పాయిజన్ అయిపోతుంది. వెల్లుల్లి ఉల్లిపాయలు కలిపి పెట్టకూడదు, కట్ చేసి పెట్టకూడదు అంటారు కదా, అందుకని అలాగా స్టోర్ చేసి పెట్టాను పిండి, అవసరమైనప్పుడు కలుపుకుందాంలే అని. ఇటుపక్క పెనం పెట్టాను కదండి, లంచ్ బాక్స్కి టమోటా రైస్ చేస్తున్నానండి. ఇందులో ఆనియన్స్ వేసి చేస్తున్నాను. మా వాళ్ళకి ఇది కూడా బాగా ఇష్టమండి. వితౌట్ ఆనియన్తో ఒకసారి చేస్తాను, ఆనియన్స్ వేసి ఒకసారి చేస్తాను. ఆనియన్స్ వేస్తే నేను తిననండి, అందుకని వాళ్ళ కొద్దిగానే చేస్తున్నాను. కొద్దిగా రైస్ పెట్టట్లేదు మా వారికి అని చెప్పాను కదా, అయినా సరే కొద్దిగా టేస్ట్ చూస్తారులేని వాళ్ళకి బాబుకి ఇద్దరికి కలిపి చేస్తున్నాను. కొద్దిగా వంకాయలు చూడండి రోస్ట్గా వేగిపోవాలి, అన్ని వైపులా రోస్ట్గా వేగాలంటే గోల్డ్ కలర్లో వచ్చేయాలి, అప్పుడు బాగుంటాయండి. లోపల పిండి ఎంత అంటే మనం పెట్టిన శనక్కాయ పొడి పిండి అంతా కూడా వేగుతుంది, టేస్ట్ వస్తాయండి. కాయలు అందులో ఊరుతుంది కదా, ఆయిల్కి ఊరేట్టుగా ఉంటుంది కదా, చాలా టేస్ట్ వస్తాయి. రాగి ముద్దలో కానీ ఫ్రై సైడ్ డిష్గా బాగా పనికొస్తుందండి. రైస్కి కానీ అలాగే చపాతీకి, పూరీకి కూడా మసాలాతోనే తినేసేయచ్చండి. లాస్ట్లో మిగులుతుంది కదా పొడి, కాయల్లో కూర్చగా మిగిలిన పొడిని అందులో వేసేస్తానండి. అదైతే చపాతీకి పూరీకి సూపర్గా ఉంటుందండి. మా వాళ్ళు ఏం చేస్తారంటే రైస్ ఉందంటే అందులో కలుపుకొని తినేస్తారు, కూరలకు బదులుగా అది కలుపుకొని తినేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం టేస్ట్ అండి. ఇంట్లో అందరికీ ఒకే రకంగా చేసి పెట్టినా కానీ తినడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో తింటారు కదా. ఆ మసాలా ఏమి వేస్ట్ పోనీరండి, మొత్తంగా తీసుకొని కలుపుకొని తినేస్తారు. మా పిల్లలందరికీ బాగా ఇష్టమండి. నేనేదో మా ఇంటి విషయాలన్నీ చెప్తున్నాను, మీరైతే వింటున్నారు. మీకు మెనీ మెనీ thanks అండి. అలాగే చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ బాబు.
ఒక్క లైక్ చేస్తే ఏమైందండి? లైకే చేయట్లేదు మీరు. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదండి నా ఛానళ్ళు. అందుకే నేను ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరీ అడుక్కోవడం కూడా బాగోదు కదండి, అది సంస్కారం అనిపించుకోదు. అందుకే మీకు రిక్వెస్ట్గా వన్ టైం చెప్తున్నాను, లైక్ చేయండి అని. ఏదైనా సరే మన క్యారెక్టర్ నుంచి దిగిపోయి ఏది చేయకూడదని నా అభిప్రాయం అండి. మన క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అహంభావం అనకండి, మళ్ళా ఆత్మాభిమానం అని చెప్పచ్చు. ఆత్మిక గౌరవం లేనిది ఏ పని మనం చేయకూడదండి. దిగజారిపోయే పనులు అంటే మన క్యారెక్టర్ని, మన సంస్కారాన్ని దిగజార్చుకునే విధంగా మనం ఏది అడగకూడదు ఎవరిని కూడా అనేది నేను నేర్చుకున్న గుణపాఠం అండి. కాకపోతే ఫ్రెండ్లీగా మీకు రిక్వెస్ట్ పెడుతున్నాను, ప్లీజ్ ఒక లైక్ చేయండి అని. అంతే, మీకు నచ్చితే చేయండి, నచ్చకపోతే ప్లీజ్ వదిలేసేయండి, అంతేకాని బ్యాడ్గా మాత్రం అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే ఇదిగోండి మినపరొట్టె అని చెప్పాను కదా, అందులోకి ఆనియన్స్ దీంట్లో చాపర్లో వేసేసానండి. చాపర్ సరిగా మెదగట్లేదండి, బ్లేడ్లు ఏమో షార్ప్గా ఉన్నాయి, ఎందుకో మెదగట్లు, ఒకటే రీసౌండ్ వస్తుంది అది. ఇంకా అవన్నీ కడగాలని పక్కకు పెట్టాను. ధనమ్మ అయితే వచ్చిందండి ఈరోజు, నిన్న రాలే ధనమ్మ, ఈరోజు వచ్చింది. రాదేమో అనుకున్నాను, పాపం తనకు హెల్త్ ఇష్యూ ఉంది కదండి. ఎవరైనా మనుషులమే కదండి, ఎవరికైనా శరీరానికి బాధ వచ్చిందంటే అందరి శరీరాలు అదే బాధను అనుభవిస్తాయి కదా. కాబట్టి పోనీలే రాకపోతే పోయిందిలే అనేసి నేను రెస్ట్ తీసుకొని అని నేను గమ్ముగా పడుకోనే ఉన్నానండి. ఉదయం చెప్పాను కదా హెల్త్ ఇష్యూ ఎక్కువగా ఉందని, కొంచెం లేటుగానే లేద్దాంలే అని 6:30 పైన వరకు పడుకునేస్తున్నాను. ఆ అమ్మాయి పాపం వచ్చి బెల్లేసిందండి. అయ్యో మనసులో అనుకున్నా, అయ్యో హెల్త్ బాగాలేకపోయినా వచ్చేసింది ఈ అమ్మాయి అని. కానీ వాళ్ళకి చేస్తూ ఉండి అలవాటు అయిపోయింది కదా, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారనే ఫీలింగ్ కూడా వాళ్ళలో ఉంటుందండి. కాకపోతే మనం కూడా సాటి మనుషులుగా మనం కూడా వాళ్ళకి వద్దు అని చెప్పాలి. నిన్న రాలేదు కదా, ఇంకా హెల్త్ ఇష్యూ, మొన్న రాలే, మొన్న వచ్చింది ఆ మొన్నాడు రాలా, అలాగ అవుతుంది కదండి. ఇప్పుడు అందరికీ కూడా ఎక్కడ పట్టినా జ్వరాలు వస్తున్నాయి కదండి, జ్వరాలు బాగా ఇబ్బందులు పడుతున్నారు కదా. కాకపోతే రెస్ట్ ఉండాలండి. రెస్ట్ అంటే పనులు చేసుకోకుండా గమ్ముగా పడుకొని ఉండమని కాదు, అవసరమైనంత వర్క్ చేసుకోవాలి, ఎక్స్ట్రా వర్కులు చేసుకోకూడదు. ఇదిగోండి టమోటా రైస్ చేస్తున్నాను. టమోటా రైస్లో కొంచెం పసుపు ఎక్కువ పడిందండి ఇవాళ, చెప్పేస్తున్నా మీకు అన్నీ. ఏది దాచిపెట్టుకొని ఏం చేస్తామండి, పసుపు ఆలోచిస్తూ పసుపు కొంచెం ఎక్కువ వేసినట్టున్నాను, కొంచెం రంగు ఎక్కువైంది. టమోటాలు కూడా ఎక్కువైనాయండి, పెద్ద టమోటాలు వేసాను. ఇంక ఈ రైస్ చాలదని ఇంకొంచెం రైస్ వేసానండి అందులో, ఇంక సరిపోతుందిలే అని.
అంటే మరీ రైస్ తక్కువైందంటే పులుపుగా ఉంటుంది కదండి, రైస్ తినలేరు ఎవరైనా సరే కదా. అందుకని ఇంకొంచెం రైస్ వేసి కలిపి పెట్టానండి. బాగా టేస్ట్ సరిపోతుందిలే. నేను ఎక్కువసార్లు తిని చూడనండి, నాకుండే జబ్బు అది. ఊరికే ఉతారుగా ఉంది అని వేసేస్తాను అంతే. ఒకవేళ ఎక్కువ తక్కువైనా ఇంక వాళ్ళ ఇష్టం అన్నట్టుగా వదిలేస్తాను, అలా కూడా తప్పే. ఇదిగోండి రైస్ కొంచెం పక్కకు ఒలికిపోయింది, పక్కకు పడింది. దాన్ని తీసి కడిగానులేండి, స్టవ్ అంతా కడిగి పెడతా కదా, శుభ్రంగానే ఉందని ఎత్తివేశాను. అదిగోండి ఫ్రై రైస్ అయిపోయింది, ఫ్రై కూడా అయిపోయిందండి. స్టవ్ కట్టేసాను, ఫ్రై కూడా ఓకే. రైస్కి ఇంకొంచెం కలుపుతున్నానండి. నాకు షివరింగ్ ఉందండి చేతులు, ఆ షివరింగ్ మూలాన కొంచెం అలాగా జారి పడిపోతూ ఉంటుంది, ఏమనుకోకండి ప్లీజ్. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది చూసే వాళ్ళకి, కానీ నా హెల్త్ రీత్యా అది రెండు చేతులు షివరింగ్ అండి. లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువగా ఉంటుంది, రైట్ హ్యాండ్ ఓకే ఓకే ఇప్పుడు పర్లేదు, మరీ అంత ఎక్కువేమీ లేదు. నేను చెప్పేస్తున్నాను కదా విషయాలన్నీ, సారీ. కొన్ని దాచిపెట్టుకునే విషయాలు కూడా చెప్పేస్తూ ఉంటాను. అదే పిల్లలు అరుస్తూ ఉంటారు, ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదో కూడా తెలియదు నీకు అంటారు. మన పొరబోయిందండి, సారీ, ఎవరో గుర్తు చేసుకుంటున్నారు, సారీ, మధ్యలో దగ్గు వచ్చింది. ఇదిగోండి రైస్లో కొద్దిగా రైస్ వేసి కలిపేసాను కదా, ఫ్రై అయిపోయింది. ఇంకా రొట్టెలకి తయారు చేస్తున్నానండి. మినప రొట్టెలు చేద్దాం అనుకున్నాను కదా, పిండి కలిపి పెట్టేశాను, అవి చేస్తున్నానండి. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడడం నాకు తెలియదండి. తెలీదు కాదు, తెలుసు, మాట్లాడచ్చు అని కూడా తెలుసు, కానీ మనసు సహకరించదండి. ఎప్పుడైనా ఎవరికైనా మంచి జరుగుతుంది అంటే అవి దాచిపెట్టగలనే, కానీ నా విషయాలు ఏవైతే ఉన్నాయో అవి స్వచ్ఛంగా చెప్పేసినప్పుడే నేను రిలాక్స్గా ఉండగలుగుతాను. లేదంటే మనసు బేజారు పడుతూనే ఉంటుంది, నేను మిస్ చేశాను, అబద్ధం చెప్పాను, అబద్ధం చెప్పాను అని. అలాగెందుకు మనసును బాధ పెట్టాలి? ప్యూర్గా ఉన్నాము అంటే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ప్యూర్గానే ప్రేమిస్తారండి. మనం ఇంప్యూర్గా ఉన్నాము అంటే ఎదుటి వాళ్ళు కూడా ఇంప్యూర్గానే ఉంటారు. ఒకవేళ మనం ప్యూర్గా ఉన్న ఎదుటి వాళ్ళు ఇంప్యూర్గా ఆలోచిస్తే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సంస్కారం అలాగుంది, అలాగ ఆలోచించారు. టేక్ it ఈజీగా వదిలేసేయాలి. అలాగని మరీ వాళ్ళని మీరు ఇలాగ ఆలోచించండి అలాగ ఆలోచించండి అని మనం చెప్పలేం కదా. వాళ్ళ వాళ్ళ ఆలోచన పరిధి వాళ్ళది. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడకుండా మనం ఇబ్బంది పడకుండా ఉంటే, ఇబ్బంది పరచకుండా మనం ఇబ్బంది పడకుండా ఉంటే అంతే చాలు. ఇదిగోండి నీళ్లు తడిపి ఒక ముద్ద తీసుకొని అలాగ పలసగా తట్టేస్తున్నాను. ఆయిల్ తడుపుకోవాలండి. మినప్పిండికి బియ్య పిండి కలిపాను కదా, కొంచెం జిగురు జిగురుగానే ఉంటుంది. అలాగ పలసగా తట్టేస్తున్నాను. ఇది నేర్చుకున్నాక నాకు ఇంకొక టెన్షన్ తగ్గిందండి. ప్రతిరోజు ఏం టిఫిన్ చేయాలి, ఏం టిఫిన్ చేయాలి అని రోజు ఆలోచన. ఇప్పుడైతే ఈ పిండి ఉంది కాబట్టి చకచకా చేసేస్తున్నాను. ఎప్పుడైనా ఎక్కువ ఈ మధ్య ఎక్కువ స్టాక్ చేసి పెడుతున్నానండి మినప్పిండి. అయితే ఇంకా వేసి పెట్టకూడదండి, ఎందుకంటే ఎప్పుడు ఇదే ఎక్కువైపోతుంది అన్నట్టుగా అయిపోతుంది. ఇదిగోండి పలసగా తట్టేసి అలాగా అక్కడక్కడ రంధ్రాలు బెజ్జాలు వేసి పెట్టామనుకోండి, ఆయిల్ వేసామంటే కరెక్ట్గా వేగుతాయండి అవి. ఎవరన్నా వచ్చారనుకోండి, మినప్పిండి ఉందంటే గబుక్కని గారెలు వేసి ఇచ్చేయచ్చు. కానీ ఎక్కువ రోజులు నిలవ ఉన్నా కానీ పాడైపోతుంది, స్మెల్ వచ్చేస్తుంది కదండి మినప్పిండి. మా వాళ్ళకేమో గారెలు తినాలంటే ఈ మధ్య బద్ధకంగా ఉంది. పచ్చిశనగపప్పు గారెలు అంటే ఇష్టంగా తింటారు వాళ్ళు. ఒక్కొక్కసారి అది, ఒకసారి ఇది అలా ట్రై చేయాలి. ఒకసారి ట్రై చేసి చూస్తానండి. ఇదిగోండి మన వంకాయ ఫ్రై ఇలాగ అయిందండి. చూడండి ఎలాగుందో. క్యారీకి పెట్టేశాను. దాని తర్వాత మిగిలిన వంకాయలండి ఇవి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్.